రౌడీలు కిడ్నాప్ చేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఒరే దొంగ వెదవల్లారా కట్టిపడేసి ఎక్కడికి వెళ్తున్నారా కట్లు ఓడదీయనరా అని శరణ్య పిలుస్తూ ఉంటుంది ఇక రౌడీలు వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక శరణ్య పక్కన మాత్రం ఇద్దరు రౌడీలు ఉంటారు ఏమో మా కాసేపు అరవకుండా ఉండు మామూలు కిడ్నాప్ చేయలేదు లగ్జరీ కిడ్నాప్ చేసాము నువ్వు అరుస్తున్నావని కట్టి కట్టిపడేశాము కాసేపు నోరు మూసుకుంటే చేతికి ఉన్న కట్లు కూడా ఓడదీస్తాము అలాగే తినడానికి ఫుడ్ కట్టుకోవడానికి బట్టలు అకామిడేషన్ అంతా కూడా చూసుకుంటాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు పై నుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత తప్పకుండా వదిలిపెడతాము అని రౌడీలు సరైనకు చెప్పి రౌడీలు కూడా పక్కకు వెళ్ళి కూర్చుంటారు ఇక మరోవైపు విశ్వనాథం గీత ఆనంద భైరు ఇంటికి వస్తారు చెల్లమ్మ చెలమ అని విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు అల్లుడు గారు అల్లుడు గారు అని గీత పిలుస్తూ ఉంటుంది అప్పుడే దర్శన్ కిందికి వస్తూ ఉంటాడు విశ్వనాథం గీతలను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటాడు అల్లుడు గారు అమ్మాయి ఎక్కడ అల్లుడు గారు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో ఏం తెలుసు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు అదేంటి అల్లుడు గారు అమ్మాయి మీతో పాటు వచ్చింది కదా మరి మీరే తిరిగి ఇంటికి తీసుకురావాలి కదా ఏం తెలుసు అంటే ఎలా అని గీత దర్శన్ని అడుగుతూ ఉంటుంది అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తెలియదని చెప్తున్నానా రావాలని గుచ్చిగుచ్చి అడుగుతున్నారు అమ్మాయిని ఏమైనా చేస్తుంటానని అనుమానమా అని దర్శన్ విశ్వనాథం గీతలను అడుగుతూ ఉంటాడు ఇక అప్పుడే రోహిత్ వచ్చి నిన్ను కాకపోతే వాళ్ళ అమ్మాయి గురించి ఎవరిని అడుగుతారా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంది నువ్వు శరణ్య గురించి బాధ్యత వహించాల్సింది నువ్వు వాళ్ళు సంతోషంగా వాళ్ళ కూతుర్ని చేతుల్లో పెట్టలేదురా కన్నీటితో వాళ్ళ కూతుర్ని చేతుల్లో పెట్టారా విషయం మర్చిపోతున్నావా శరణ్య ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నవి ఏంటి శరణ్య ఎక్కడ ఉందో ఏం తెలుసు శరణ్య మళ్ళీ మళ్ళీ పూల్ని చేయాలని చూస్తుంది ఆ రోజు ఎలా అయితే ఇంటి నుంచి వెళ్ళిపోయిందో రోజు కూడా అలానే వెళ్ళిపోయింది వాళ్ళకు సపోర్ట్ చేసి పిచ్చోర్ని చేద్దామని చూడకు అని దర్శన్ రోహిత్పై విరుచుకుపడతాడు పడతాడు ఇకప్పుడు ఆనంద భైరవ్ వచ్చి దర్శన్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు కాస్త అర్థమవుతుందా అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ ని తిడుతుంది దర్శన్తో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ ని తీసుకుని పక్కకు వెళ్తుంది నాన్న దర్శన్ శరణ్య ఇంటి కొడలు శరణ్య అప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటే అది వేరే కారణం అప్పుడు వెళ్ళింది కూడా పుట్టింటికి కానీ ఇప్పుడు శరణ్య ఎక్కడికి వెళ్ళిందో తెలియాలి దర్శన్ ఎందుకంటే శరణ్యకు జరగరాంది ఏదైనా జరిగితే దానికి బాధ్యులు అందుకు అడుగుతున్నాను అర్థం చేసుకున్నాను అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అమ్మ ఏంటమ్మా అసలు శరణ్య గురించే తెలియదు నీకు దండం పెడతాను మళ్ళీ మళ్ళీ అడిగి ఇబ్బంది పెట్టద్దు అని దర్శన్ ఆనంద భైరవికి చెప్పి లోపలికి వస్తాడు నాన్న దర్శన్ వెళ్ళిన దగ్గర అంతా కూడా ఎంక్వైరీ చేసావా శరణ్య గురించి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అసలు అరకు వెళ్ళలేదమ్మా సిటీ అవుట్స్కర్ట్స్ అనంతగిరి హిల్స్కే వెళ్ళాము సిటీలో తనకి తన ఫ్రెండ్స్ తక్కువ లేకపోతే తెలిసిన వాళ్ళు తక్కువ అందుకే గురించి వెతకలేదు ప్లీజ్ అమ్మ ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అమ్మ ఆనంద కూతురు ఎక్కడ ఉందో వెతుక్కుంటాము అని విశ్వనాథం అంటూ ఉంటాడు అన్నయ్య కూడా వస్తాను అని చెప్పి ఆనందపైరి అంటుంది ఒరే రోహిత్ కూడా ఇంకో సైడ్కి వెళ్ళి వెతుకుదాంరా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు తమ్ముడు రారా వెళ్దాం అని కోటేశ్వరరావు రాజేశ్వరావుని కూడా తీసుకుని శరణ్యను వెతకడం కోసం వెళ్తూ ఉంటారు ఇదంతా కూడా అనన్య కాంచిన పైనుంచి చూసి సంతోషపడుతూ ఉంటారు ఇక అనన్య కాళ్ళ మీద కాలు వేసుకుని కుర్చీలో కూర్చుని ఊకుంటూ వెళ్ళండి వెళ్ళండి అత్తయ్య శరణ్య గురించి తెలుసుకోవడం కాదు కదా శరణ్య చీర కొంగు గురించి కూడా తెలుసుకోలేవరు ఆనంద్ బైరు ఇంట్లో విషు మొదలు పెట్టాను అది ఎక్కడికి దారి తీస్తుందో చూడాలి అని అనన్య తనలో తానే అనుకుంటూ పక్కపక్కమని నవ్వుతూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య రౌడీలో ఉన్న దగ్గరకు వచ్చి ఒరే దొంగ వదవల్లరా రూమ్ లో పెట్టి డోర్ వేశారేంట్రా ఎందుకు కిడ్నాప్ చేశారా చచ్చిన పురుగులు పడి చేస్తారా డోర్ ఓపెన్ చేయంరా ఒక ఆడపిల్లను ఇంత అన్యాయంగా కిడ్నాప్ చేయడం ఎంతవరకు కరెక్ట్ రా చేసిన తప్పుకు దేవుడు తప్పకుండా ఒక లెటర్లో గురించి రాసుకుంటాడురా కూడా పైకి పోయిన తర్వాత దేవుడు తప్పకుండా శిక్ష వేస్తారా పురుగులు పడి చేస్తారా ఎదవల్లారా దున్నపోతల్లారా అని శరణ్య రౌడీలను తిడుతూ ఉంటుంది అమ్మ తల్లి అన్నం తింటావని చెప్పి కట్లు ఓడదీశాము నువ్వు అన్నం తినకుండా ఇలా తిడుతున్నావేంటి మర్యాదగా వెళ్ళి అన్నం తల్లి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు చేసేది అన్యాయమైన పని ఇంకా మర్యాద మట్టిగడ్డ అంటారేంట్రా పురుగులు పడిపోతారు అని శరణ్య తిడుతూ ఉంటుంది ఊరి నైనో వచ్చినప్పటి నుంచి తిట్లతో చచ్చిపోతున్నాం అని చెప్పి రౌడీలు మనసులో అనుకుంటూ ఉంటారు ఇక మరోవైపు ఆనంద భైరవి విశ్వనాథం గీత రోహిత్ కోటేశ్వరరావు రాజేశ్వరరావు శరణ్య కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటారు ఇంకా అప్పుడే ఆనంద భైరవికి ఎవరో శరణ్య అని చెప్పి పిలిచినట్టు వినిపిస్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి డ్రైవర్ కార్ అప్ అని చెప్పి అంటూ ఉంటుంది ఇక ఆనంద భైరవి బయటికి చూస్తుంది అప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఇటువైపు వద్దు అటు వెళ్దాం అంటుంటే వినువేంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు ఇక ఆమె పేరు శరణ్య అనుకుంటా అని చెప్పి ఆనంద భైరవి డ్రైవర్ కార్ పోని అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అందరు కూడా శరణ్య కోసం వెతుకుతూ ఉంటారు మరోవైపు రోహిత్ ఎవరికో ఫోటో పంపించి అవునండి అమ్మాయి పేరు శరణ్య తమ్ముడు భార్య ఫోటో కూడా పంపిస్తాను త్వరగా ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటుంది అప్పుడు శరణ్యకు రోహిత్ మాట వినిపిస్తుంది బావగారి మాటలా ఉంది అని శరణ్య మనసులో అనుకుని బావగారు ఇక్కడే ఉన్నాను రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పి గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది ఆ మాటలు రోహిత్కి వినిపిస్తాయి అలాగే బయట ఉన్న రౌడీలకు కూడా వినిపిస్తాయి ఇక ఇదేంటి శరణ్య వయసులో ఉంది శరణ్య ఇక్కడ ఉండుంటుందా అని రోహిత్ మనసులో అనుకుని వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు ఒరే లోపల ఉన్న దాని సంగతి చూసుకుంటాను నువ్వు బయట ఉన్నవాడి సంగతి చూసుకొని రౌడీలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు ఇక రౌడీ డోర్ ఓపెన్ చేస్తాడు మరొక శరణ్య నోటిని గట్టిగా మూసేసి ఎవరికి కనిపించకుండా చాటుగా తీసుకెళ్తాడు ఇంకా రౌడీ డోర్ ఓపెన్ చేసి ఎవరు కావాలి బాస్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇక రోహిత్ లోపలికి వచ్చి శరణ్య కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు శరణ్య మాట వినిపించింది ఖచ్చితంగా శరణ్యనే అని రోహిత్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు శరణ్య కనిపించకపోవడంతో రోహిత్ వెళ్ళిపోబోతూ ఉంటే శరణ్య రౌడీని తన మోచేతితో పొటలో గుద్దుతూ ఉంటుంది ఆ సౌండ్స్ రోహిత్కి వినిపిస్తాయి రోహిత్ దగ్గర వరకు వెళ్ళి శరణ్య ఉందా అని చెప్పి చూస్తూ ఉంటాడు అప్పుడే ఇంకో రౌడీ వచ్చి పాయిసాబ్ ఎక్కడ ఉంటాము తెలిసిన వాళ్ళు ఎందుకుంటారు అని చెప్పి అనటంతో రోహిత్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక మరోవైపు రాజేశ్వరరావు కోటేశ్వరరావు శరణ్య కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటారు ఇక మరోవైపు అనన్య రౌడీలకు ఫోన్ చేస్తుంది మేడం ఇప్పుడే అమ్మాయి కోసం ఒక అతను వచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటారు అతను ఎత్తుగా ఎర్రగా ఉన్నాడా అని అనన్య అడుగుతూ ఉంటుంది అవును అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు అతను మీకు తెలుసా మేడం అని చెప్పి రౌడీలు నేను అడుగుతూ ఉంటే అతను మొగుడే అని చెప్పి అనన్య చెప్తుంది ముందే చెప్తే సార్కి కూర్చోబెట్టి టీ ఇచ్చేవాళ్ళం కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు ఎందుకురా కిడ్నాప్ చేసిన అమ్మాయిని ఆయన చెప్పాల్సింది గోల వదిలిపోయేదని చెప్పి అనన్య అంటుంది అదేంటి మేడం అలా అంటున్నారని చెప్పి రౌడీలు అంటారు సరే సరే విషయం వదిలేయండి ఎట్టి పరిస్థితుల్లో సరే నేను వదిలిపెట్టొద్దు అని అనన్య చెప్తూ ఉంటుంది సరే మేడం చెప్పే వరకు వదిలిపెట్టమని చెప్పి రౌడీలు అనన్యకు చెప్తూ ఉంటారు ఇక మరోవైపు లహరి ప్రకాష్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ఏడుస్తూ ఉంటుంది బాధపడకు లహరి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు బాధపడకు అంటే ఎలా తట్టుకోగలను ఎలా ఊరుకోగలను చెప్పు ప్రకాష్ మహేష్ గడు జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే చంపచ్చు కదన్నట్లేదు కానీ వాణ్ణి చేతులతో చంపాను అదే బాధగా ఉంది అని చెప్పి లహరి ఏడుస్తూ ఉంటుంది విషయం ఇంతవరకు అనవసరంగా తీసుకొచ్చుకున్నావు లహరి వాణ్ణి కంటే ముందు ఒక్క విషయం చెప్పుండాల్సిందే అని చెప్పి ప్రకాష్ అంటాడు వరకు ప్రాబ్లం తీసుకురావడం ఎందుకు అనుకున్నాను ప్రకాష్ అని చెప్పి లహరి అంటూ ఉంటుంది ఏం బాధపడకు ఏదైనా సరే వరకు వచ్చిన తర్వాతే నిన్ను చేరుకుంటుంది పోలీసు వాళ్ళు కూడా వరకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అని చెప్పి లహరికి ప్రకాష్ చెప్తూ ఉంటాడు ఎంత మంచివాడు ప్రకాష్ సమయంలో కూడా తోడుగా ఉన్నావు త్వరలోనే అమ్మ వాళ్ళకు ప్రేమ గురించి చెప్తాను లేకుండా ఉండలేవున్నాను చెప్తాను పెళ్లి చేసుకుంటానని చెప్తాను అని లహరి ప్రకాష్ని అగ్ చేసుకుని చెప్తూ ఉంటుంది పెట్ట దారిలో పడ్డది ఇక పోలీస్ ఎస్ఐకి కూడా ఫోన్ చేసి దారిలో పెట్టాలి అని ప్రకాష్ ఎస్ఐకి ఫోన్ చేసి హలో ఎస్ఐ గారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవును అని చెప్పి అంటూ ఉంటాడు ఇక ప్రకాష్ ఎస్ఐకి ఏదో చెప్తూ ఉంటాడు అప్పుడు ఎస్ఐ ఓకే సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి